ఇప్పుడు తను పెళ్లి కొడుకు కాదు. తలుపులు బద్దలు కొట్టి లోపలికి జనం త్రోసుకు వచ్చారు. రక్తపు మడుగులో అర్ధనగ్నంగా పెళ్లి కూతురు, రక్తసిక్త హస్తాలతో, ముఖం నిండా రక్తపు దారులతో రాక్షస రూపంలో పెళ్లి కొడుకు. ప్రేమించుకునే సమయంలో ప్రేమ ఉన్మాదులుగా మారి సృష్టిలో తమను ఎవరూ విడదీయలేరని, తమను మించిన ప్రేమికులు ఉండరని, నీవే ప్రాణం, నీవే నా సర్వస్వమని, నా ఊపిరిలో ఊపిరి, నా రక్తంలో రక్తానివి నువ్వే అంటూ ఆలోచించకుండా ప్రేమికుడు ప్రేమికురాల్ని నమ్మి సర్వస్వం తామే అనే భ్రమలో నీవు నా శరీరంలో కలిసి పోయావు, ఒకటే శరీరం, తనువులు వేరైనా ఒకటే మనసు శరీరం అంటూ పచ్చబొట్లు ఎక్కడ పడితే అక్కడ వేయించుకుంటున్న ఈ యొక్క ఫ్యాషన్ కాలం నేడు. వివాహము ప్రేమికులతో జరగకుంటే ఏమవుతుంది? ప్రేమికులు కానీ భాగస్వాములు భర్తనో భార్యనో జీవితంలోకి వస్తే పచ్చబొట్ల యొక్క వికృత చిత్రాలు చూస్తే ఆ జీవితం ఏమవుతుంది? ముందు వెనుక ఆలోచించని ప్రేమ వ్యామోహంతో వేయించుకు.